శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కృత్రిమ అవయవాల పంపిణీ, మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్ వి రమణ గారి సందర్శన. శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా దివ్యాంగులకు కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా శ్రీ ఎన్ వి రమణ గారు (former Chief Justice of India), Shrimati N V Ramana గారు, పిఎస్ రాజు గారు, పదిహేను వందలో డెక్కన్ ఫెర్రో ప్రైవేట్ లిమిటెడ్ తదితరులు విచ్చేశారు. వీరు ముందుగా శ్రీ గురుదేవ్ చారిటబుల్ ట్రస్ట్ ను మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ ను, నూతనంగా నిర్మిస్తున్న Doctor Vijayasri memorial cancer hospital ను సందర్శించి చైర్మన్ గారు చేస్తున్న సేవలను కొనియాడారు. రమణ గారు మాట్లాడుతూ చైర్మన్ గారు చాలా మంచి కార్యక్రమంలు చేస్తున్నందుకు గొప్ప అవార్డు సత్కారం చేయాలని మరియు తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ట్రస్ట్ కు ఉంటుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా కృత్రిమ అవయవాలు, కాలిపార్సను, మోటారైజెడ్ వీల్ ఛైర్స్, చెవిటి మిషన్స్, చంక కర్రలు ఉచితంగా దివ్యాంగులకు ఇవ్వటం జరిగింది. వంద మందికి పైగా ఆంధులకు పెన్షన్, వంద మంది ముసలివాళ్లకి రేషన్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ రాపర్తి జగదీష్ కుమార్ గారు, ట్రస్ట్ మరియు హాస్పిటల్ సభ్యులు పాల్గొన్నారు.